మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో పాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా సినిమా బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపిస్తోంది. తన నటనతో Sambhaji పాత్రకు విక్కీ కౌశల్ ప్రాణం పోస్తే ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ చిత్రాన్ని అద్భుతంగా రూపొందించారు. ఈ సినిమాపై ప్రజల నుంచి ప్రశంసల జల్లు కురుస్తోంది. హిందూ రాజ్య స్థాపనే లక్ష్యంగా తన పోరాటం సాగించిన శివాజీ మహారాజ్ నాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు కంటి మీద కునుకు లేకుండా చేశాడు. గెరిల్లా వ్యూహాలతో మొఘల్ సైన్యాలను మట్టి కరిపించిన శివాజీ పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోటలో మరాఠా సామ్రాజ్య నేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషిక్తుడయ్యాడు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైన పన్నులపై శివాజీ దృష్టి పెట్టాడు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంతో తరతరాలకు ప్రేరణగా నిలిచారాయన. తన ధైర్య సాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఒక అధ్యయనాన్ని శివాజీ లిఖించుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీ ఆకస్మిక మృతితో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కుమారుడు Sambhaji అధిరోహించారు. తొమ్మిదేళ్ల పాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఒకవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ మరోవైపు మొఘలులతో తన తండ్రి శివాజీలాగా పోరాటం చేశారు. ఆయన జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా చావా సినిమా రూపొందింది. అసలు శంభాజీ మహారాజ్ ఎలాంటి పోరాటాలు చేశారు? ఆయన బావమరిది ఆయనకు చేసిన ద్రోహం ఏమిటి? పక్కనే ఉన్నవారే ఔరంగజేబుకు ఆయన్ను పట్టించారా? ఆయన జీవితం గురించి అనేక విషయాలు ఈరోజు ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. శంభాజీ మహారాజ్ పదహారు వందల ఎనభై ఒకటి నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు మరాఠా రాజ్యాన్ని పాలించారు. పదహారు వందల యాభై ఏడు మే పద్నాలుగున శివాజీ సాయిబాలకు తొలి సంతానంగా జన్మించారు Sambhaji. రెండేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యమంతా శివాజీ తల్లి జిజియాబాయి దగ్గరే నడిచింది. తర్వాత కాలంలో పిలాజీ షిర్కే కుమార్తె జీవుబాయిని ఆయన వివాహం చేసుకున్నారు. తర్వాత యేసుబాయిగా ఆమె పేరు మార్చుకున్నారు. ఔరంగజేబుకు కంటిపై నిద్ర లేకుండా చేసిన ఛత్రపతి శివాజీ అకస్మాత్తుగా పదహారు వందల ఎనభైలో మరణించారు. సర్వమత సమానత్వంతో సువిశాల హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన ధర్మసూర్యుడు ఛత్రపతి శివాజీ. ఆయన అస్తమయాన్ని అవకాశంగా మలుచుకుంది మొఘల్ వంశం. తమ అపార సైన్యంతో హిందూ రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేసేందుకు సిద్ధమయ్యాడు ఔరంగజేబ్. ఆలయాలు కూల్చమన్నాడు. ఇస్లాం స్వీకరించిన వారిని చిత్రహింసలు పెట్టాడు. ఈ అధర్మానికి వ్యతిరేకంగా యుద్ధబేరి మోగించాడు ఛత్రపతి సంభాజీ మహారాజ్. తండ్రి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆశయాన్ని కొనసాగించేలా మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించాడు Sambhaji. రాజ్యంలో అస్థిర పరిస్థితుల్ని చక్కదిద్దుతూ మరోవైపు మొఘలులతో పోరాడుతూ వచ్చారు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పాలన, సంక్షేమంపై కూడా దృష్టి పెట్టాడు. పదహారేళ్లకే ఖడ్గం ధరించి కథన రంగంలోకి దూకిన వీరుడాయన. రామ్నగర్లో మొఘల్ పాలకులపై భీకరమైన యుద్ధం చేశాడు. శత్రువుల్ని తరిమి తరిమి కొట్టాడు.
పదహారు వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో కొంకన్ తీరంలో పోర్చుగీస్ మూకల్ని సముద్రం అవతలికి తరిమాడు. నిజాం మొఘల్ సేనలకు తన సత్తా ఏంటో చాటాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ వేసిన పునాదుల్ని మరింత పటిష్టం చేస్తూ శంభాజీ మహారాజ్ ధర్మ యుద్ధాలు కొనసాగించాడు. దెబ్బకి దెబ్బతీస్తూ మొఘలుల్ని ముప్పు తిప్పలు పెట్టాడు. పదహారు వందల ఎనభై రెండులో ఔరంగజేబ్ నాయకత్వంలో మొఘలులు డక్కన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించారు. ఇందుకోసం మరాఠా సామ్రాజ్యాన్ని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టేందుకు సిద్ధమయ్యారు. అయితే Sambhaji తనదైన వ్యూహాలతో తనకంటే ఎంతో పెద్దదైన మొఘల్ సైన్యాన్ని, అంటే ఎనిమిది లక్షల మంది ఉండే మొఘల్ సైన్యాన్ని గెరిల్లా యుద్ధ పద్ధతులతో అనేక యుద్ధాల్లో ఓడించాడు. శంభాజీ మహారాజ్ అనేక సైనిక దాడులకు నాయకత్వం వహించారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మొఘల్ పాలనలో బుర్హాన్పూర్పై చేసిన దాడి. మరాఠా సైన్యం దాడి ఘోరంగా ఉండడంతో మొఘలులు భారీ నష్టాలు చూశారు. Sambhaji సైన్యం వరుస దాడులతో మొఘల్ పాలకులు పదహారు వందల ఎనభై ఐదు వరకు మరాఠా సామ్రాజ్యంలో కొంత భాగాన్ని కూడా పొందలేకపోయారు. ఆ తర్వాత కూడా ఔరంగజేబ్ మరాఠా గడ్డపై దాడి చేసేందుకు తన ప్రయత్నాల్ని కొనసాగించాడు. కానీ శివాజీ దక్కన్ను జయించాలనే మొఘలుల ప్రయత్నాలకు Sambhaji అడుగడుగునా అడ్డుపడుతూ వచ్చాడు. మధ్య భారతంలో బుందేల్ ప్రజలు ఔరంగజేబ్ మూకలపై తిరుగుబాటు చేశారు. మధురలోని జాట్లు, రాజస్థాన్కు చెందిన రాజపుత్రులు ముష్కర మూకల్ని కంగు తినిపించాయి. శివాజీ వేసిన పునాదులు మరింత పటిష్టం చేస్తూ శంభాజీ మహారాజ్ ధర్మయుద్ధాలు చేశాడు. దెబ్బకి దెబ్బతీస్తూ మొఘలుల్ని మట్టుపెట్టాడు. కొంకన్ తీరంలో బలవంతపు మత మార్పిళ్లతో హిందువుల్ని హింసిస్తున్న వాళ్ళని తరిమికొట్టాడు. ఆయన చేసిన యుద్ధాల కారణంగానే బుందేల్ఖండ్, పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో హిందూ రాజ్యాలు మొఘలుల బారిన పడకుండా మనుగడ సాగించాయి. అయినప్పటికీ మొఘల్ సైన్యాలు నాసిక్ నుంచి చొరబడి తమ సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు కుట్రలు పన్నాయి. ఔరంగజేబ్ సేనలు ఐదేళ్ల పాటు ఎన్ని దొంగ యుద్ధాలు చేసినా Sambhaji నాయకత్వంలో మరాఠా యోధులు వాటన్నిటినీ తిప్పికొట్టారు. తండ్రి ఛత్రపతి శివాజీ మహారాజ్ నుంచి నేర్చుకున్న గెరిల్లా వ్యూహాలతో మొఘలులకి చుక్కలు చూపించారాయన. దక్షిణ కొంకన్లోని సంగమేశ్వర్, రాజాపూర్, పనాల్, అలాగే మల్కాపూర్, ప్రగడ్, కోపాల్, బహదూర్ బాండ్, సిర్హోలీ లాంటి కోటల్ని నిలబెట్టేందుకు మొఘలులతో నిత్యం పోరాటం చేశాడు Sambhaji. జీవితాంతం పోరాటాలతోనే గడిపిన Sambhajiని నమ్మిన వాళ్లే ద్రోహం చేసి మొఘల్ సైన్యానికి పట్టించారు. ద్రోహం జరిగిందనే మాటైతే వాస్తవం. ఇది చరిత్రకారులు కూడా చెబుతూ ఉన్నారు. సంగమేశ్వర్లో కొంతమంది అంగరక్షకులతో రహస్యంగా ఉన్న Sambhaji గురించి ఆయన అక్కడ ఉన్న వివరాలు ద్రోహులు మొఘల్ సైన్యానికి అందజేశారు. ఆయన బావమరిదైన గానోజీ షిర్కి ఇది చేశాడని అంటారు. ఇక ముగర్బ్ ఖాన్ నాయకత్వంలోని మొఘల్ సైన్యం Sambhajiని ఆయన మిత్రుడు కవి కలష్ను బంధించారు. సోలాపూర్ దగ్గరలోని అక్లూజ్లో ఉన్న ఔరంగజేబ్ దగ్గరికి పంపించారు. ఈ వార్త విన్న మొఘల్ చక్రవర్తి ఆ ప్రాంతానికి ఆనందంతో అసద్ నగర్ అనే పేరు కూడా పెట్టాడు. శంభాజీ కంటే ముందు మొఘల్ సైన్యం పట్టుకున్న బీజాపూర్, గోల్కొండ సుల్తాన్లను కొంతమేర హింసించారు. కానీ శంభాజీ మహారాజ్ని కనీసం ఆహారం, నీరు కూడా ఇవ్వకుండా టార్చర్ చేశారు. శంభాజీ మహారాజ్ పట్ల తీవ్రమైన క్రూరత్వాన్ని చూపించారు. ముందుగా నగరంలో శంభాజీ మహారాజ్ను, కవి కలష్ను బఫూన్లా డ్రెస్ వేసి అంగీల చివర ఉన్న చిన్న గంటలు కట్టి ఒంటెల మీద ఎక్కించి ఊరేగించారు. ఆ తంతు జరుగుతున్న సమయంలో మొఘల్ సైన్యం ఎంతో ఎగతాళి చేస్తూ కేకలు వేశారు. తర్వాత వారిని ఔరంగజేబ్ దగ్గరకు తీసుకువెళ్లారు.
ఈ సమయంలో ఔరంగజేబ్ Sambhaji ముందు మూడు షరతులు పెట్టాడు. మరాఠాల ఆధీనంలో ఉన్న అన్ని కోటలు మొఘలులకు అప్పజెప్పాలి. మరాఠా రాజ్యపు రహస్య నిధులను ఔరంగజేబుకి ఇచ్చేయాలి. మొఘలు కోర్టులో ఉన్న మరాఠా గూఢచారులు సంభాజీకి సహకరించే అధికారుల పేర్లు బయటపెట్టాలి. వీటితో పాటు Sambhaji ముస్లింగా మారాలి. అప్పుడు సంభాజీని ప్రాణాలతో వదిలేస్తానని ఔరంగజేబ్ అన్నాడు. వీటిలో ఏ ఒక్కదానికి Sambhaji ఒప్పుకోలేదు. దీంతో అత్యంత క్రూరమైన శిక్షలు విధించాడు ఔరంగజేబ్. మొఘల్ కాలం నాటి చరిత్రకారుడు కాఫీఖాన్, బ్రిటిష్ హిస్టారియస్ డెన్నిస్ క్వినైట్ తెలిపిన దాని ప్రకారం ఏ రోజైతే శిక్ష విధించారో అదే రోజు రాత్రి Sambhaji కవి కలష్ల కళ్ళను ఎర్రటి ఇనుపు చువ్వలతో పొడిచేశారు. వారి నాలుకలు కట్ చేశారు. కనుగుడ్లు గోళ్లు పీకేశారు. బతికుండగానే వారిద్దరి చర్మాన్ని ఒలిచారు. తన కంఠంలో ప్రాణం ఉండగా మతం మారనంటూ శివుణ్ణి కీర్తించాడు Sambhaji. పదిహేను రోజుల పాటు చిత్రహింసలు పెట్టారు. చివరికి కొన ప్రాణాలతో ఉన్న వారిని మార్చి పదకొండు పదహారు వందల ఎనభై తొమ్మిదిన తులాపూర్లోని భీమానది ఒడ్డున ముక్కలుగా నరికేసి నదిలో వేశారు. అక్కడికి దగ్గరలో వధువు గ్రామస్తులు నదిలోకి దిగి Sambhaji శరీర కండాలను వెతికి దొరికిన వాటిని అతికించి ఘనంగా ఆయనకు అంతిమ సంస్కారాలు జరిపించారు. తండ్రికి ఛత్రపతి బిరుదు ఉన్నట్టే ఆయన చూపిన ధైర్యానికి గుర్తుగా సంభాజీని ధరంవీరుగా మరాఠా ప్రజలు ఆరాధిస్తారు. మొఘల్ దళాలు మరాఠా సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకునేందుకు అనేక ప్రయత్నాలు చేశాయి. కానీ బీజాపూర్, గోల్కొండ తప్ప ఇతర ప్రాంతాల్ని స్వాధీనం చేసుకోలేకపోయాయి. మొఘల్ పాలకులు చివరి క్షణం వరకు దక్కన్ని స్వాధీనం చేసుకోలేకపోయారు. ఔరంగజేబ్ మరణం తర్వాత మొఘల్ సామ్రాజ్యం మరింత క్షీణించింది. కానీ Chhatrapati Sambhaji Maharaj మరణం తర్వాత కూడా మరాఠా సామ్రాజ్యం కొనసాగింది. దీన్ని బట్టి మరాఠా యోధుల బలమేంటో అర్థం చేసుకోవచ్చు. Sambhaji ఓ పరిశోధకుడు కూడా. రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఓవైపు అలుపెరగని పోరాటం చేస్తూనే మరోవైపు పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. విద్య, విజ్ఞానానికి ఆయన ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన యుద్ధ వ్యూహాలు, నాయకత్వం నుంచి చాలా నేర్చుకోవచ్చు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, వారి పట్ల ఆయన చూపిన విధేయత అనిర్వచనీయం. తమ కళ్ళు పీకినా నాలిక కోసినా హిందువుగానే జీవిస్తామని, మతం మారమని, హిందూ ధర్మం అనేది ఒక నది లాంటిది, అనంతంగా ప్రవహిస్తూనే ఉంటుందని, తాము మరణించినా సత్యం ధర్మం జయిస్తాయని హరహర మహాదేవ్ నినాదాలు చేస్తూ శంభాజీ మహారాజ్ అలాగే కవి కలష్ అమరులయ్యారు. ఇలాంటి గొప్ప పోరాట యోధుణ్ణి మనం ఒక్కసారి ఖచ్చితంగా తలుచుకోవాలి. జై శంభాజీ మహారాజ్. ఆయన జీవిత చరిత్రపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.